భవన నిర్మాణ కార్మికుల 1996 కేంద్ర చట్టం రక్షణకై ఈ నెల 20న జరిగే దేశవ్యాప్త సమ్మె నిర్వహించినట్లు Telangana building and other construction workers federation రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు వంగూరి రాములు తెలిపారు. నిర్మాణ రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. Telangana building and other construction workers federation Nalgonda జిల్లా విస్తృత సమావేశం జిల్లా అధ్యక్షుడు కంచి కేశవులు అధ్యక్షతన దొడ్డికొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా వంగూరి రాములు మాట్లాడుతూ అనేక దశాబ్దాల పోరాటాల ఫలితంగా సాధించుకున్న భవన నిర్మాణ కార్మికుల 1996 కేంద్ర చట్టాన్ని, 1979 అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టాన్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న ఈ దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం కదం తొక్కాలని కోరారు. ఈ చట్టాలే రద్దు అయితే కార్మికులు ఇప్పటిదాకా అనుభవిస్తున్న సంక్షేమ పథకాలన్నీ రద్దవుతాయని అన్నారు. పెండింగ్ క్లెయిమ్స్ వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రెన్యువల్ తేదీ దాటిపోయిన కార్డులన్నింటినీ వెంటనే రెన్యువల్ చేయాలని కోరారు. కార్మికులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రెట్టింపు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘాలు పోరాడుతుంటే ఉన్న వెల్ఫేర్ బోర్డునే నిర్వీర్యం చేయాలని కేంద్ర ప్రభుత్వాలు చూస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. యూనియన్ జిల్లా కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వెల్ఫేర్ బోర్డులో 5,500 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయని, వాటిని కార్మికుల సంక్షేమానికి కాకుండా ఇష్టం వచ్చినట్లుగా దుబారా ఖర్చు చేస్తున్నారని విమర్శించారు. చట్ట ప్రకారం వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీ అనుమతి లేకుండా బోర్డు నిధులు ఖర్చు చేయరాదని నిబంధన ఉన్నా పాటించడం లేదని ఆరోపించారు. బోర్డు ద్వారా అమలవుతున్న ఈ పథకాలను బీమా కంపెనీలకు అప్పచెప్పితే వద్దని కోరారు. 1996 కేంద్ర చట్టం రద్దయితే బోర్డు భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని, సెస్ నిధులు వసూలు కుదిస్తారని, దీంతో కార్మికులకు అందుతున్న ఈ కొద్దిపాటి సంక్షేమ పథకాలు దూరమయ్యే ప్రమాదం ఉందని అన్నారు. కార్మిక వర్గ హక్కుల కోసం జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా నాయకులు అద్దంకి నరసింహ, సైదాచారి, ఔట రవీందర్, వెంకయ్య, రామకృష్ణ, ఎస్కే హుస్సేన్, వెంకట్రావు, మల్లయ్య, సోమయ్య, ఆంజనేయులు, శ్రీను, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా విస్తృత సమావేశం నిర్వహించాం. ఈ సమావేశంలో సమ్మె జయప్రదం కోసం కరపత్రాలు, పోస్టర్లు, అదేవిధంగా అడ్డా పని ప్రదేశాల్లో జనరల్ బాడీ సమావేశాలు పెద్ద ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ ధ్వంసం చేస్తూ ఉన్నది. ఈరోజు యూనియన్ పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, పని గంటల హక్కు, ఇతర చట్టబద్ధ సౌకర్యాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఈరోజు పాలన చేస్తున్న నేపథ్యంలో ఈరోజు కార్మిక వర్గం ఈ విధానాల్ని ప్రతిఘటించడం కోసమే ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయబోతా ఉన్నాం.
భవన నిర్మాణ కార్మికులకు రెన్యువల్ చేయాలి. ఒక సంవత్సరం రెన్యువల్ అయిపోయిన తర్వాత కూడా రెన్యువల్ చేయాలి. కొత్త కార్డులు తీసుకోరు అంటారు. కొత్త కార్డు తీసుకోవడానికి భవన నిర్మాణ కార్మికులు ఉదయం పోతే సాయంత్రం వస్తారు. మధ్యాహ్నం ఆఫీసుకు పోతే రేపు రా అని, ఎల్లుండి రా అని ఈ రకంగా ఇబ్బందులు పెడుతుర్రు. ఇబ్బందులు పెట్టకుండా ఇప్పటికైనా రెన్యువల్ చేయాలి. రెన్యువల్ లక్షలల్లో ఉన్నాయి. ఆ రెన్యువల్ చేస్తేనే వెల్ఫేర్ బోర్డుకు న్యాయం చేసినట్టు అవుతుంది. లేని పక్షంలో డీసీఎల్ ఆఫీస్ ముందు పెద్ద ధర్నా పెట్టి నల్గొండ జిల్లా కమిటీ ఒక ధర్నా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Telangana building and other construction workers union Nalgonda జిల్లా కమిటీ సమావేశం ఈరోజు దొడ్డికొమరయ్య భవన్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రేపు జరగబోయే మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దేశంలో 96 కేంద్ర కార్మిక వెల్ఫేర్ బోర్డు చట్టాన్ని ఈరోజు నరేంద్ర మోడీ నిర్వీర్యం చేసి దాన్ని రద్దు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మనం కోరుకునేది ఏంది? సంక్షేమ పథకాలను పెంచాలని చెప్పేసి, ప్రమాదవశాత్తు జరిగితే ఇప్పుడు 6.5 లక్షలు వస్తున్నాయి, 10 లక్షలకు పెంచాలని, అదేవిధంగా సాధారణ మరణానికి 5 లక్షలు ఇవ్వాలని, ప్రసూతి కానుక కానీ పెళ్లి కానుక కానీ దానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న సందర్భంలో ఇవి కాకుండా ఆ చట్టాన్నే మొత్తం రద్దు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. అందుకనే దీనికి వ్యతిరేకంగా నల్గొండ జిల్లాలో ఉన్న బిల్డింగ్ రంగంలో పనిచేసే అన్ని రంగాల కార్మికులు రేపు జరగబోయే సమ్మెలో ఆ పెద్ద ఎత్తున పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని, ర్యాలీలను, ప్రదర్శనలను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.